చుక్కల్లోకెక్కినాడు సక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాల్చుకుంటోంది కట్టుకున్నది. పాడ ఎత్తడానికే స్నేహమన్నది, కొరిమి పెట్టడానికే కొడుకు ఉన్నది. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి సిక్కనోడు. దుద్దునా దున దుద్దునా, దుద్దునా దున దుద్దునా, దుద్దునా దున దుద్దునా, దుద్దున దుద్దున దున్. పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు. ఉన్నవాడే పోయినోడి గురుతు నిలుపుతాడు. పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు. ఉన్నవాడే పోయినోడి గురుతు నిలుపుతాడు. నువ్వు తిన్న మన్నేరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్టె కూడా ఆరనన్నది. సావు బతుకులన్నవి ఆడుకుంటవి, సావులేని స్నేహమే తోడు ఉంటది. సుక్కల్లోకెక్కినాడు సక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కల్లోకెక్కినాడు సక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.